రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన బిజెపి వైసీపీలకు రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని ఇండియా కూటమి బలపరిచిన పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు పిలుపునిచ్చారు. పశ్చిమ నియోజకవర్గం ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారం 51వ డివిజన్ ఆంజనేయ వాగు, ఒడ్రిపేట తదితర ప్రాంతాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నోట్లతో ఓట్లు కొనుగోలు చేయొచ్చని ఒక పక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థి, ప్రజలపై పెనుభారాలు మోపి పాలన సాగిస్తున్న వైసీపీ అభ్యర్థి మరో పక్క నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారని వ్యాఖ్యానించారు. నియోజకవర్గంలో కొండ ప్రాంతాల్లో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించిన ఘనత కమ్యూనిస్టులదేనని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇష్టానుసారంగా పన్నులు పెంచి భారాలు మోపిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారన్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించే కమ్యూనిస్టులకు ఓటు వేస్తామని ప్రజలు చెప్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని ఈ సందర్భంగా కోటేశ్వరరావు కోరారు.
కొండ ప్రాంతంలో ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. టన్నల్ ఇరువైపున, కుడివైపున ఎడమవైపు ఉన్నటువంటి కొండ శిఖరాగ్రం వరకు ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. అలాగే ఉప్పలపాటి రామచంద్రరాజు వీధి, ఈద్గా మహల్ ఏరియా, ఈ మొత్తం 48వ డివిజన్ మొత్తం కూడా ఆంజనేయవాగు ప్రాంతం ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడుగుతూ ఉంటే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఖచ్చితంగా కొండ ప్రాంతాల్లో నీటి సౌకర్యం కల్పించినా, లేకపోతే వీధి లైట్లు వెలిగించినా, డ్రైనేజ్ సౌకర్యం కల్పించినా కమ్యూనిస్టుల కాలంలోనే జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిని గెలిపించే దానికోసం ఓట్లు వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి నాకు ప్రజల నుంచి వచ్చేటటువంటి స్పందన చూస్తే 13వ తారీఖున జరిగేటటువంటి ఎన్నికల్లో నా బ్యాలెట్ నెంబర్ 5, 5వ నెంబర్ పైన కంకి కొడలకి బటన్ నొక్కి ప్రజలందరూ ఓట్లు వేస్తారని వెయ్యాలని చెప్పి ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నా. అదే సందర్భంలో ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తే ఎన్నికల కౌంటింగ్ రోజున నెంబర్ 1గా వచ్చేది కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా జి కోటేశ్వరరావు గెలుపు తథ్యం అనేటటువంటిది ప్రజల నుంచి వచ్చేటటువంటి స్పందన. అందువలన ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేసేది, ఒక దగ్గర కూర్చొని కులాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి కులాలకి డబ్బు పంపిణీ చేసి, దేవాలయాలకి డబ్బులు పంపిణీ చేసి, దేవాలయాలతో డబ్బులు ఇచ్చి ఓట్లు పొందాలనుకునేటటువంటి వారికి వ్యాపారం, రాజకీయ వ్యాపారం చేసేటటువంటి వారికి బుద్ధి చెప్పమని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఈ నియోజకవర్గం ఉద్దండులు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం, నీతికి నిజాయితీగా మారుపేరుగా నిలిచినటువంటి తమ్మిన పోతరాజు ఎమ్మెల్యేగా చేసినటువంటి నియోజకవర్గం. అలాగే సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారు, పోతిన చిన్నా గారు, ఉప్పలపాటి రామచంద్రరాజు గారు, ఇటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకులు ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ నియోజకవర్గంలో మరి డబ్బుతోటి ఓట్లు కొనుక్కొని ఓట్లు అందలం ఎక్కాలనేటటువంటి వారికి ప్రజలు బుద్ధి చెప్తారు ఖచ్చితంగా. ఆ వైపుగా ఢిల్లీకి పంపించే రిటర్న్ ఢిల్లీకి పంపించేటటువంటి దానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేసేది, ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటు కలిగినటువంటి వారు కూడా చట్టసభల్లో శాసనసభ్యులు కావచ్చు.
అనేటటువంటి వాదన మొత్తం దిక్సూచి 175 నియోజకవర్గాల ప్రజలకి తెలియాలి అని అనుకుంటే ఈరోజు ఇది ఉదాహరణగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగనామా పెట్టి ఈరోజు కోట్ల సంచితోటి వచ్చి పోటీ చేస్తే సాధ్యం కాదు. ఓట్లు ఊరికే రావు, కానీ పనిచేసే వాళ్ళకే వస్తాయి, కష్టపడే వాళ్ళకే ఓట్లు వస్తాయి, ప్రజల సమస్యల మీద స్పందించే వారికే ఓట్లు వస్తాయి అనేటటువంటి ఒక మంచి సందేశాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలిసేటట్లుగా ప్రజానికి అందరూ కూడా ఓటు వేసి గెలిపించమని చెప్పి ఆ వైపుగా రేపు 13వ తారీఖున ప్రజలందరూ కూడా ఓటింగ్ ఎన్నికల దీంట్లో పాల్గొని ఓటింగ్లో పాల్గొని కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా కంకి కొడవలి గుర్తు మీద ఓటు వేయండి. సామాన్యుడిని నేను ఒక ప్రక్కన ఉన్నాను, సంపన్నులంతా ఒక ప్రక్కన పోటీ చేస్తూ ఉన్నారు. సంపన్నులు కాదు, మన వీధిలోకి వచ్చి మన గల్లీలోకి వచ్చి మీ సమస్యలు తెలుసుకొని మీ సమస్యల పరిష్కారం కోసం పనిచేసేటటువంటి వారు కావాలి. ఎయిర్ క్రాఫ్ట్స్లో తిరిగే వాళ్ళు కాదు, కష్టపడి చెమట ఓర్చి ప్రజా సమస్యలు తెలుసుకునేటటువంటి వారికి అవకాశం కల్పించమని చెప్పి ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజానికానికి కూడా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 5వ నెంబరు బ్యాలెట్ ఈవీఎంలో 5వ నెంబర్ కంకి కొడవలి గుర్తు ఓటు వేసి గెలిపించమని చెప్పి అవకాశం కల్పించమని చెప్పి ప్రజానికానికి అందరూ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాం.
ఇప్పటికే పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఏంటో నేను చూపిస్తానని చెప్పేసి అని సుజనా చౌదరి చెప్తున్నారు. దాని మీద మీరు
అంటే వారికి ముందు 22 డివిజన్స్ వెళ్ళాలి, తెలియాల ఎక్కడ ఏ డివిజన్ అనేది. ఇవాళ మీరు అడగండి ఏ డివిజన్ ఎక్కడో, ఆ డివిజన్ సంఖ్య, డివిజన్ పరిధి ఏదో మీరు అడగండి, నేను చెప్తా. ఆ డివిజన్ పరిధిలో ఏ వీధులు వస్తాయో నేను చెప్తా. ఎందుకనంటే ఇక్కడ ఉండి ఇక్కడ కష్టపడే అనేక సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళం, కార్పొరేటర్గా పనిచేసాం, ప్రజా సమస్యల మీద పనిచేసాం. కాబట్టి వాళ్ళ ఇల్లు పీకి పందిరి వేసేస్తాం, ఆకాశం అంతా పందిరి వేస్తాం, భూదేవంతా పేట్లు వేస్తామని చెప్పే ఆయన పోయిన సంవత్సరం ఎక్కడున్నాడు? పోయిన సంవత్సరం కూడా కనపడాలి కదా, అంత ముందు సంవత్సరం కనపడాలి. లేకపోతే ప్రపంచం అంతా కూడా పెద్ద సమస్యగా అతలాకుతలం అయిపోయి జీవన మరణ సమస్యగా వచ్చినటువంటి కరోనా కష్టకాలంలో ఎక్కడున్నారు? కరోనా కష్టకాలంలో ఎక్కడ కనబడలేదు కదా బీజేపీ వాళ్ళు. కానీ ఎక్కడ కూడా చేసింది విజయవాడ నగరంలో సిపిఐ సిపిఎం పార్టీలుగా మేము కరోనా రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టాం. చనిపోయినటువంటి వారిని మేము మా పూర్వీకుల నాయకుల పేరుతోటి వాహనాలు పెట్టి చనిపోయినటువంటి వారికి ఖననం చేశాం, సేవ చేశాం మేము. కాబట్టి అడిగేటటువంటి నైతిక హక్కు ప్రజలు మమ్మల్ని ఆదరించేటటువంటి దానికి కూడా అవకాశం ఉంది. మీరు చెప్పినట్టుగా వచ్చేటటువంటిది సంచులతోటి వచ్చి ఓట్లు వేయించుకొని అందలం ఎక్కాలనుకుంటే పశ్చిమ నియోజకవర్గ ప్రజలు చైతన్యం, విజయవాడ నగర ప్రజలు చైతన్యవంతమైనటువంటి వారు కాబట్టి ఖచ్చితంగా ఆ వైపుగా తీర్పిస్తారు.